కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని భీమా నిలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ysrcp నేత వై. ప్రదీప్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి అచ్చెంనాయుడు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని విమర్శించిన ఆయన అన్నదాతకు తీరని అన్యాయం జరుగుతోందని మండిపడ్డారు. రైతులకు అండగా నిలిచే ఆర్బీకేలను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రైతులకు అవసరమైన యూరియాను తక్షణమే అందజేయడంతో పాటు పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. రాబోయే తొమ్మిదవ తేదీన జరగనున్న ఆర్డీఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రదీప్ రెడ్డి పిలుపునిచ్చారు.
ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. దీంట్లో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు తీరని అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా జరుగుతున్న సేవలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈ రోజున ఒక యూరియా బస్తా కోసం రైతులను రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిందని నేను కండి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే యూరియా కొరతను తీర్చి రైతులు పండించే ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న మంత్రి అచ్చెంనాయుడు గారు చాలా రైతుల పట్ల చాలా హాస్యాస మన హేళనగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు క్యూలో నిలబడితే లేని తప్పు ఈరోజు యూరియా బస్తా కోసం రైతు నిలబడితే తప్పేముంది అంటున్నారు. అంటే రైతులంటే నీకు అంత చిన్న చూపుగా కనిపిస్తుంది, ఓట్లు వేసుకున్నప్పుడు నీకు ఆ రోజు ఈ పరిస్థితి కనిపించలేదు. ఈరోజు మేము గద్దెని ఎక్కిన తర్వాత ఈ మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటని వెంటనే అచ్చెంనాయుడు గారు రాష్ట్ర రైతాంగానికి అన్నిటి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు తొమ్మిదవ తారీఖు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి డివిజన్ హెడ్ క్వార్టర్స్లో రైతులందరూ కూడా తరలి వచ్చి ఆర్డీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మంత్రాలయ నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.